హైవే అథారిటీ నిర్లక్ష్యం కారణంగా రోడ్డు ప్రమాదంలో గాయపడుతున్న వాహనదారులు, ప్రజలు. హైవే అథారిటీ నిర్లక్ష్యం కారణంగా జరిగిన రోడ్డు ప్రమాదాల్లో పలువురు వాహనదారులు, ప్రయాణికులు గాయపడిన సంఘటన కలికిరి మూరేవాండ్లపల్లి మార్గంలో హైవే బ్రిడ్జి వద్ద చోటు చేసుకుంటున్నాయి. ద్విచక్ర వాహనదారులు, ప్రయాణికులు తెలిపిన వివరాల మేరకు కలికిరి నుంచి మూరేవాండ్లపల్లి, మంచూరు గ్రామాలకు వెళ్లేందుకు ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల సమీపంలో తిరుపతి మదనపల్లి జాతీయ రహదారి 4 లేన్ రహదారికి కింది వైపున అండర్ గ్రౌండ్ దారి ఏర్పాటు చేశారు. ఇక్కడే సమస్య మొదలైంది. ఉత్తరం వైపున వర్షపు నీరు బ్రిడ్జి కిందికి పోకుండా రోడ్డుపై సిమెంటుతో స్పీడ్ బ్రేకర్ ఒకవైపు ఎత్తుగా వేశారు. అయితే దీనికి ఎటువంటి సిగ్నల్స్, గుర్తులు ఏర్పాటు చేయకపోవడంతో వాహనదారులకు కనపడక ప్రమాదాలకు గురై పలువురు మహిళలు, యువకులు తీవ్రంగా గాయపడ్డారు. ఇటీవల జరిగిన ద్విచక్ర వాహన ప్రమాదంలో ఒక మహిళకు గర్భస్రావం జరిగింది. దీంతో వారి కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. అదేవిధంగా ఆటో బోల్తా పడి డ్రైవర్కు రెండు కాళ్ళు విరిగి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కేరెడ్డివారిపల్లికి చెందిన రైతు పెద్దనారాయణ రెడ్డి తన భార్యతో కలిసి పెద్దవంకపల్లికి పొలం వద్దకు వెళ్తుండగా స్పీడ్ బ్రేకర్ కనపడక ద్విచక్ర వాహనం అదుపు తప్పి కింద పడి తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతోంది. ఇలా ప్రతిరోజు ఇక్కడ కనీసం ఇద్దరు కొత్తవారు గాయపడుతున్నారు. దీనిపై పలుమార్లు హైవే అథారిటీ వారికి ప్రజలు తెలియజేసినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రమాదాలను నివారించడానికి రైతు చిన్ననారాయణ రెడ్డి స్పీడ్ బ్రేకర్ గుర్తించే విధంగా హైవేపై రోడ్డు పక్కన పడి ఉన్న పనికిరాని రోడ్ ట్రాఫిక్ సేఫ్టీ కోనును స్పీడ్ బ్రేకర్పై అందరూ గుర్తించే విధంగా పెట్టి తాత్కాలికంగా అడ్డుపెట్టారు. ఇకనైనా నేషనల్ హైవే అథారిటీ అధికారులు స్పీడ్ బ్రేకర్ కనపడే విధంగా సూచికలు, స్పీడ్ బ్రేకర్పై గుర్తులు వేయాలని వాహనదారులు కోరుతున్నారు.
ఇలా ముందు వచ్చి ఈ రోడ్ మీద నేను పోవడం జరిగింది మా ఆవిడతో పాటు స్కూటీలో. మా ఆవిడ వచ్చి అప్పుడు 2 మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్నింది. ఈ స్పీడ్ బ్రేకర్ అక్కడి నుంచి అస్సలు కనపడడమే లేదు. అది కాకుండా ఇది సిమెంట్తో వేయడం వల్ల ఏక్దమ్ ఎక్కువ రఫ్ ఉండడం వల్ల ఆ స్పీడ్ బ్రేకర్ ఎక్కేటప్పుడు ఏమైందంటే ప్రెగ్నెన్సీ అప్పుడు ప్రాబ్లం అయ్యి ప్రెగ్నెన్సీ రిమూవ్ చేయవలసి వచ్చింది. ఇట్లా ఒక్కటి కాదు, ఈ స్పీడ్ బ్రేకర్ దగ్గర నాకు తెలిసి 5-6 ఇన్సిడెంట్ జరిగినాయి. అసలు ఈ స్పీడ్ బ్రేకర్ ఇక్కడ వేయాల్సిన అవసరమే లేదు. దీన్ని ఎవరైనా కొంచెం పట్టించుకొని ఏదో ఒకటి చేస్తే ఇప్పటికైనా బాగుంటుంది.